భూమి గుళ్ళో ఒంటరిగా కూర్చొని జరిగినవన్నీ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అదే ఏరియాలోకి గగన్ కూడా ఒక క్లయింట్ని మీట్ అవ్వడానికి ఫైల్ పట్టుకొని కార్లో వస్తూ అదే గుడి ముందు ఆగి క్లయింట్ని కలుస్తూ ఉంటాడు గగన్. అదే ఏరియాలోకి శివ, భూమి తమ్ముడు కూడా భూమిని వెతుక్కుంటూ శరత్చంద్ర గారి ఇల్లెక్కడా అని ఎంక్వైరీ చేస్తూ అందరినీ అడుగుతూ వస్తూ ఉంటాడు. అతని చేతిలో ఒక బొమ్మ ఉంటుంది. అలా అతను ఎంక్వైరీ చేస్తూ కార్లో ఎక్కుతుండగా వెనకాల నుండి గగన్ని, సార్ మీకు శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడో తెలుసా అని శివ అడుగుతూ ఉంటాడు. శరత్చంద్ర మాట వినగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. అయినా అవేవి తెలియని శివ మళ్ళీ శరత్చంద్ర గారి ఇల్లు మీకు తెలుసా, తెలిస్తే చెప్పండి, నేను చాలా కాలం నుండి వెతుకుతున్నాను అని అమాయకంగా అడుగుతుంటాడు శివ. ఇక శివ గొంతు విన్న భూమి వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటుంది. కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. మళ్ళీ శివ అదే మాట అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు శివాని గగన్ ఏమైనా అంటాడా? వెనక్కి తిరిగి చూసిన భూమికి శివ కనబడతాడా? ఆ బొమ్మలో ఉన్న వీడియో ప్రూఫ్ గగన్ చేతికి చేరుతుందా, భూమి చేతికి చేరుతుందా? శివ గగన్ భూమిలా ఎవరి చింతకి చేరుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.